December తొమ్మిదో తేదీన మెగా డాటర్ నిహారిక వివాహ వేడుక ఎంత గ్రాండ్గా జరిగిందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఐదు రోజుల పెళ్లిని అంగరంగ వైభవంగా నిర్వహించారు మెగా ఫ్యామిలీ. పెళ్లి జరిగిన తర్వాత డిసెంబర్ లెవెన్త్న నిహారిక వెడ్డింగ్ రిసెప్షన్ కూడా ఎంతో గ్రాండ్గా హైదరాబాద్లో జరిగింది. ఈ వేడుకలకు సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో ఒక రేంజ్లో వైరల్ అవుతున్నాయి. ఇక నిహారిక చైతన్యల జంట డిసెంబర్ ట్వెల్త్న పొద్దున్న ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా అన్నవరంలో శ్రీ సత్యదేవుని ఆలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి కళ్యాణంలో పాల్గొని సత్యదేవుని వ్రతం చేసుకుని ఆ తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్నారు. నూతన వధూవరులను వేద పండితులు ఆశీర్వదించారు. నూతన వధూవరులు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఎంతో భక్తి శ్రద్ధలతో నిహారిక చైతన్య పూజను నిర్వహించారు. ఆ మూమెంట్స్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.